Praise the lord. నిజమైన స్వరం, సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగు, హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను. యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఏడో వచనము. ప్రియమైన దేవుని వార్లరా, ఈ లోకంలో జరగవలసినటువంటి దేవుని పని ఎంతో ఉంది. హృదయపూర్వకంగా ఆ పని చేసే సేవకులు దేవునికి కావాలి. దేవుడు తమ పాపములను పరిహరించి దోషాన్ని రూపుమాపడంలో చూపిన కృపకు కృతజ్ఞతగా ఇలాంటి సిద్ధాంతం పుట్టింది. అంటే ఉదాహరణకు మనము దావీదు గారిని తీసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తే ఆయన దేవునికి ప్రాధాయపడతారు. ఆయన చేసిన తప్పునికి, ఆ పాపమునకు దేవుని దగ్గర ఎంతగానో పశ్చాత్తాపడతారు. ఆ పశ్చాత్తాపమునకు దేవుడు కనికరించి ఆయన కరుణిస్తే అదే కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పదమూడు పద్నాలుగో వచనాల్లో మనం చూస్తే, నీవు నా పాపాన్ని పరిహరిస్తే నేను నీ పని చేస్తానన్నట్లుగా ఆ మాటలు ఉంటాయి. అంటే నీ త్రోవను అనేకుల్ని త్రిప్పుతాను, నీ మాటలు నేను ప్రకటిస్తాను అన్నట్టుగా దావీదు గారు దేవుని దగ్గర ఒప్పుకుంటారు. ప్రియమైన దేవుని వార్లరా, మనల్ని పాపం నుండి శాపం నుండి ఎవ్వరూ విడిపించలేరు. కానీ మన తండ్రి అయిన దేవుడు మనలను కనుకరించి మన మీద కృప చూపించి ఆ పాపము నుండి మనల్ని విడిపించారు. ఇంకా మనము వాక్య ప్రకారంగా మన పాపములను, మన అతిక్రమములను ఒప్పుకోవడం మాత్రమే కాకుండా వాటిని విడిచిపెట్టి దేవుని పనికి పనికొచ్చే పాత్రలుగా దేవుడు మనల్ని చేసుకున్నారు గనుక అటువంటి జీవితాన్ని జీవించి దేవుని యొక్క నామానికి తగినట్లుగా మన నూతన స్వభావాన్ని, మన జీవితాన్ని రూపాంతరం పొందేటట్టుగా, అంటే కొత్తదిగా ఎల్లప్పుడూ దేవుని కనుల ఎదుట ఉంచుకొని దేవునికి మహిమార్థమైన జీవితాలు జీవించాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.